మాకు మాకే సిగ్గుగా ఉంది ఇలా చెప్పుకోవటానికి కూడా. ఎందుకంటే ఒక మంచి ముఖ్యమంత్రిని, పనిచేసే ముఖ్యమంత్రి, మనకి భయం లేని ముఖ్యమంత్రి. ఎందుకంటే ఎప్పుడు కావాలంటే ఎక్కడికి కావాలంటే అక్కడ నడిచైనా వెళ్ళిపోతాడు, ఎక్కడికి కావాలంటే ఎక్కడికైనా సైకిల్ అని తొక్కేస్తాడు, మోటార్ సైకిల్ అని తొక్కేస్తాడు, వెళ్ళిపోతాడు. అదే అదే జగన్ ప్రభుత్వంలో అతను బయలుదేరాలంటే నాలుగు విమానాలు, నాలుగు స్క్వాడ్లు కావాల్సి వచ్చేది. అలాంటి మన చంద్రబాబు నాయుడు గారిని నిజంగా అంటే మనుషులు అందరూ ఒక రకంగా ఉండరు అన్నది సామెత ఇదే. వాడు అంబటి రాంబాబు అనేవాడు ఎక్కడ అంతకుముందు ఏం చేసేవాడు అనేది ఎవరికైనా తెలుసా అసలు? జగన్కి కాళ్ళు పట్టుకుని వచ్చినవాడు వాడు. కాబట్టి వాడి గురించి మేము మాట్లాడకూడదు, కానీ ఇది అవసరం. ఎందుకంటే ప్రజలందరికీ తెలియాలి, వాడిని అరెస్ట్ చేయాలి, వాడిని అరెస్ట్ చేశారు, వాడి వాడిని నిజంగా అంటే సెక్షన్స్ లేవు కానీ లేకపోతే ఉరి తీయాలి. అంత ఘోరమైన మాటలు మాట్లాడాడు. మేము ఆ నోటెంటే చెప్పినా మాకే సిగ్గుగా ఉంది. అసలు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఈ నాకు తెలిసి నేను ఇంచుమించు నలభై సంవత్సరాల రాజకీయాలలో ఉన్నాను. నేను ఎప్పుడు మేము అలా ఎవ్వరూ అలా తిట్టలేదు. ఒక నాయకుడు, ఒక మంత్రి చేసినాడు, ఒక ఒక ఎమ్మెల్యే చేసినాడు, అలా ఎప్పుడూ కూడా తిట్టడం నా జన్మలో నేను నేను నలభై ఏళ్ళ చరిత్రలో చూడలేదు, అంతకు ముందు చూడలేదు, ఇక ముందు కూడా చూడడం కూడా. కాబట్టి అతనికి పనిష్మెంట్ అంటూ ఉంటే మటుకి పెద్ద పనిష్మెంట్ వేయాలి. పోలీసులు ఇప్పుడు ఈ రంగంలో తీసుకున్నది కోర్టులో పెట్టి ప్రూవ్ చేసి అతనికి సరైన శిక్ష ఇమీడియట్గా వేయించాలి. ఏదో తర్వాత బెయిల్ ఇస్తాము తర్వాత వస్తుంది అని కాకుండా ఆ దానికి ఏదైతే ఇప్పుడు ఆ తిట్టిన తిట్టుని నాకైతే చెప్పబుద్ధి వేయట్లేదు. ఆ తిట్టుని చేసిన వాడికి మళ్ళీ రేపొద్దున ఓహో ఇలాంటి తిట్టకూడదు రాజకీయ నాయకులు, లేకపోతే ఒకళ్ళు పెద్ద ఆయన తిట్టకూడదు అనే ఒక ఆలోచన రావాలంటే ఇమీడియట్గా శిక్ష పడాలి. అంతేగాని బెయిల్ రావడం లేకపోతే ఇంకో చేయటం ఇంకో చేయటం. కోర్టులో ఇప్పుడు చూసారా, మనం మోటార్ సైకిల్ లైసెన్స్ లేదంటే ఇమీడియట్గా శిక్ష వేస్తారు. ఎందుకు వేస్తారు? వాడికి ఇమీడియట్గా తెలుస్తుంది అది. కాబట్టి ఇటువంటి మూర్ఖుడికి, ఇటువంటి దుర్మార్గుడికి ఇంకా అంతకంటే మార్గాలు మార్ మాటలు లేవు. కానీ ఇటువంటి వాడికి ఇమీడియట్గా శిక్ష పడేలాగా పోలీసు వ్యవస్థ కానీ న్యాయ వ్యవస్థ కానీ చేయాలని చెప్పి వాళ్ళని కోరుకుంటూ ఈ వారిని క్షమాపణ కూడా అడగటం అడిగించడం కూడా ఆడు వేస్ట్. ఆడు ఒక వెధవ. ఆ వెధవ గురించి మనం మనం మళ్ళీ ఆయన వచ్చి క్షమాపణ క్షమాపణ చెప్పినా రేపొద్దున మళ్ళీ అంటాడు వాడు, అడిగి సిగ్గు ఎగ్గు లేదు. కాబట్టి సరైన శిక్ష వేయాలని చెప్పి మీ అందరి ద్వారా అక్కడ ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్కి, జడ్జి గారికి కూడా మేము బతిమాలుకుంటున్నాం, శిక్ష వేయించాలని చెప్పి.